అందరికీ నమస్తే. ఈరోజు నేను ఇప్పుడు మీకు చెప్పబోయే టాపిక్, మీకు ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను నేను. దీంట్లో స్టమక్ పరంగా నేను ఈరోజు చెప్తున్నాను మీకు. నా టైం దాంట్లో కూడా ఈరోజు నేను స్టమక్ యొక్క యొక్క సమస్యలకి అను దాన్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి, నార్మల్ చేసుకోవడానికి, అంటే సమస్యని పెరగకుండా చూసుకోవడానికి మనకి ఈ యొక్క స్టమక్కు సంబంధించినటువంటి ఆక్యుప్రెజర్ పాయింట్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా పూర్తిగా చూడండి. ఈ వీడియో కూడా నేను కొంచెం లెందీగానే చేద్దామని అనుకుంటున్నాను. షార్ట్ వీడియోగాను అను కొంచెం లెందీ వీడియో, కొంచెం పెద్ద వీడియోగాను చేద్దామని ఈ వీడియో నేను చేస్తున్నాను. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి క్లియర్గా మీరు తెలుసుకోవాలండి. మనకి ఈ పాయింట్స్ వర్క్ అవుతాయా, వర్క్ కావా ఏంటా అనేది ఆలోచించద్దు. ఫస్ట్ మీకు ఎవరైనా సరే ఒక ప్రెజరింగ్ పాయింట్ కావచ్చు, లేదా ఒక ఎక్సర్సైజ్ కానీ ఏదైనా సరే అది మనం కరెక్ట్గా తెలుసుకోవాలి. కరెక్ట్గా తెలుసుకొని చేస్తేనే దానివల్ల మీకు ఉపయోగం ఉంటుంది, దాని యొక్క రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది. మీరు అది సరిగ్గా తెలుసుకోకుండా, ఇప్పుడు ఒక పర్సన్ ఉన్నారు, ఒక పర్సన్ మీకు ఒక పాయింట్ చెప్పారు, మీరు ఓకే ఆ పాయింట్ మీరు డైలీ ప్రెజర్ చేసుకోండి, కానీ అది ఎంత ప్రెజర్ పెడుతున్నారు అనేది కూడా ముఖ్యమే. ఆ ప్రెజరింగ్ కూడా సరిగ్గా పెట్టకపోతే దాని యొక్క దాని యొక్క ఉపయోగం అనేది మీకు ఎట్లా తెలుస్తుంది? నా ఛానల్లో నేను ఏంటంటే మీకు నేను పాయింట్ చెప్పాలనుకోవట్లేదు, ఒకటి పాయింట్ ఒకటే చెప్పాలనుకోవట్లేదు. ఆ పాయింట్ యొక్క ప్రెజరింగ్ ఎంత ఇవ్వాలి, ఏంటి, ఆ ప్రెజరింగ్ అంత ఇవ్వడం వల్ల ఉపయోగం ఏంటి అనేది మీరు క్లియర్గా తెలుసుకోవాలని ప్రాక్టికల్గా మీరు అర్థం చేసుకుని ఈ వీడియో చేస్తున్నాను. ఈ యొక్క ఆర్గాన్ టైం చార్ట్కి సంబంధించింది ఏదైతే ఉందో ఈ చార్ట్ ప్రతి ఒక్కరికి క్లియర్గా తెలుసుకోవాలనేది. నేనేదో సబ్జెక్ట్ ఏదో మామూలుగా ఒకటి చెప్పేసి వీడియో పక్కకి వెళ్ళిపోవాలని నేను అనుకోవట్లేదు. ఇది మీకు ఒక సబ్జెక్ట్ లాగా అనుకోండి. నేనేమి నార్మల్గా మీకు ఒక రెమెడీ ఒకటి చెప్పేసి పక్కకి వెళ్ళిపోవాలి అని వాళ్ళే చూసుకుంటారులే అన్న టైప్లో నేను అనుకోవట్లేదు. ఈ వీడియో నేను చేసే వీడియో ఏదైనా సరే మీకు స్టడీ రూపంలో యూజ్ అయ్యేటట్టుగా ఉండాలనేదే నా యొక్క కోరిక. కాబట్టి ఇది మీకు ఎప్పుడు నేను చెప్పేది ఏదైనా సరే ఇది మీకు ఇప్పుడు కాదు, తర్వాత కూడా, లేదా మీ ఫ్రెండ్స్కి కావచ్చు, మీ ఫ్యామిలీ సభ్యు సభ్యులకు ఎవరికైనా సరే మీరు చెప్పేటట్టుగా కొంతవరకు ఓకే, కొంతవరకు వాళ్ళకు కూడా ఇప్పుడు నేను ఈ వివరణ ఏదో ఇది కూడా మీరు వాళ్ళకి క్లియర్గా వాళ్ళకు కూడా ఒకవేళ వాళ్ళకి ఏమైనా స్టమక్ పరంగా కావచ్చు, లార్జ్ ఇంటెస్టైన్ పరంగా కావచ్చు, లివర్ పరంగా కావచ్చు, ఏ ప్రాబ్లం అయినా సరే వాళ్ళకి మీరు ఒక మార్గం చూపించిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు ఆ మార్గం చూపించలేని డాక్టర్స్ కావచ్చు, ఎవరైనా సరే కొంతమంది ఆ మార్గం అనేది వాళ్ళకి సరిగ్గా చెప్పట్లేదు. అందుకని వాళ్ళు ఏం చేయాలి ఏంటి అనేది కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. యూట్యూబ్ ఛానల్స్ చూస్తారు, కొన్ని కొన్ని వీడియోస్ చూస్తారు, వాళ్ళు కొన్ని కొన్ని మంచిగానే చెప్తారు, కానీ ఎట్లా చేసుకోవాలనేది పూర్తిగా చెప్పరు, కొంతవరకే చెప్తారు. మీకు పాయింట్ చెప్తారు, ప్రెజర్ చేసుకోమంటారు అను ఆ యొక్క ఆర్గానికి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యల గురించి చెప్తారు. ఇదంతా వేరే వేరే సబ్జెక్ట్ పెడతారు, ఎంతసేపు చేసుకోవాలి ఏంటి అనేది చెప్తారు. కానీ అంత ఎక్కువసేపు చేయమంటారు, ఎక్కువసేపు ఇది చెప్పరు, అవసరం లేదు. ఒక ఐదు నిమిషాలు మీరు ప్రెజర్ చేసుకున్నా చాలు. ఓకే, ఫైవ్ మినిట్స్ మీరు ప్రెజర్ చేసుకొని మీకు రిజల్ట్ అనిపిస్తుందా లేదా అనేది గమనించండి. ఇప్పుడు పాయింట్ చెప్తున్నామంటే అసలు ఫైవ్ మినిట్స్, ఇప్పుడు నేను ఒక థెరపిస్ట్గా, ఆక్యుపంచర్ థెరపిస్ట్గా నేను ఒక ఫైవ్ మినిట్స్ మిమ్మల్ని చేసుకోమంటున్నా. మీరు ఆ ఫైవ్ మినిట్స్ ఇప్పుడు నేను ఇప్పుడు పాయింట్ ఒకటి చెప్తాను, ఈ పాయింట్ మీరు చేసుకోండి డైలీ. ఓకే, ఇప్పుడు ఇది నేను ఈ సమయంలో ఎందుకు చెప్తున్నానంటే నేను చెప్పే ఈ ఆర్గాన్ చార్ట్ టైంలో ఇది స్టమక్ యొక్క ఆర్గాన్ అనమాట. మనకి ఈ బొటనవేలు ఉందిగా, ఈ బొటనవేలుకి ఈ ఉబ్బు ప్రాంతానికి మధ్యలో ఉంటుంది ఈ స్టమక్ పాయింట్. దీన్ని మీరు ఇలాంటిది మీ దగ్గర ఉంటే దీంతోనైనా సరే, ఇప్పుడు అండి దీంతోనైనా సరే ఇట్లా మీకు ఎంత ఎక్కువ అంత ఒత్తిడి ఇవ్వండి. ఓకేనా? ఇప్పుడు ఇది ఉంది, దీంతోనైనా సరే కుదిరితే ఎంత కుదిరితే అంత చేసుకోండి. దీనివల్ల ఇంకో ఉపయోగం ఏంటంటే ఇక్కడ దానికి మీరు ప్రెజర్ ఇస్తున్నారు అని ఇక్కడ ఉన్న మిగతా ఆర్గాన్స్ కూడా మీరు ప్రెజర్ ఇస్తున్నట్టే. ఇప్పుడు ఈ ప్లేస్ ఉంది, ఇదిగోండి ఈ ప్లేస్ ఉంది, ఈ ప్లేస్లో మనకి ఏంటంటే లార్జ్ ఇంటెస్టైన్ ఉంటుంది, పెద్ద పేగు. ఆ పెద్ద పేగు కూడా మీరు ఆటోమేటిక్గా ఇస్తానంటే ఇది ఏంటంటే ట్రీట్మెంట్ రిఫ్లెక్సాలజీ ట్రీట్మెంట్ కిందకు వస్తుంది. ఇది మన హ్యాండ్ ఆర్గాన్స్ని బట్టి మనం ప్రెజర్ చేసుకోవటం. ఓకే, మనకున్న సమస్య ఇప్పుడు ఈ హ్యాండ్ ఆర్గాన్స్లో మీకు స్టమక్ సంబంధించింది అనుకోండి, స్టమక్ ఆర్గాన్ ఇది.
మధ్యలో ఉంటుంది అనుకోండి, ఈ సైడ్లో ఉంటుంది. అలా ప్రతి ఒక్క సంబంధించినటువంటి యూరినరీ బ్లాడర్ అనుకోండి మిడిల్లో ఉంటుంది. ఈ రెండు మనకి లెగ్స్ అనుకోండి, దీని మిడిల్లో ఉంటుంది. ఇట్లా ఇప్పుడు నేను ఇది చెప్పాను. దీనివల్ల ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, కడుపు ఉబ్బరంతం కావచ్చు, కడుపులో పుండ్లు కావచ్చు, ఏదైనా సరే అనుకోండి, ఏ ప్రాబ్లం అయినా సరే ఇది నేను ప్రెజర్ చేసుకోమని అన్నా. ఇది ఫైవ్ మినిట్స్ చేసుకోండి. ఓకే, ఫైవ్ మినిట్స్ చేసుకోండి. నార్మల్గా ప్రాబ్లం ఉన్నోళ్ళు చేసుకుంటే అది వేరే ఉంటుంది రిజల్ట్, ఎందుకంటే వాళ్ళకి పాయింట్ యొక్క ఒత్తిడి ఏంటనేది తెలుస్తుంది. ప్రాబ్లం లేని వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి అది అర్థం కాదు. కానీ మీరు చేసుకుంటే ఆ స్టమక్ యొక్క ప్రాబ్లం ఏమైనా ఇంటర్నల్గా ఇంకేమైనా ఉన్నా, వీక్నెస్ ఏమైనా ఉన్నా ఆ వీక్నెస్ నార్మల్ చేసుకోవచ్చు. కాబట్టి నార్మల్గా ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, ప్రాబ్లం ఉన్న వాళ్ళు చేసుకుంటేనే ఇంకా ఎక్కువ తెలుస్తుంది దీని యొక్క రిజల్ట్ అనేది. ఇప్పుడు నేను ఫైవ్ మినిట్స్ చేసుకోమంటున్నాను కదా, మీరు ఒక ఫైవ్ మినిట్స్ చేసుకోండి. మీ కడుపులో మీ కడుపు ఉబ్బరంగానే ఏమైనా ఉంటే ఆ ఉబ్బరంతనం మీకు కొంతవరకైనా ఫ్రీ అయింది అనేది మీకు తెలియకపోతే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, కంపల్సరీగా మీకు తెలుస్తుంది, అది నాది గ్యారంటీ. కాబట్టి మీరు చేసుకొని చూడండి. ఇప్పుడు యూట్యూబ్లో ఇప్పుడు నేను చెప్పే ప్రెజర్ పాయింట్స్ పనిచేస్తాయా పనిచేయవా ఏదైనా సరే చెప్పడం నా బాధ్యత, చేసుకోవటం మీ బాధ్యత. అదొక్కటే నేను మీకు చెప్పాలనుకునేది. మీకు ఒకవేళ లేదా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి మీరే చెయ్యండి. మీకు మీకు ప్రాబ్లం ఉంటే మీరు చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకు ఉంటే వాళ్ళకి చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇలాంటి టూల్స్ ఉన్నాయి, ప్రజెంట్ టూల్స్ మనకి ఆన్లైన్లో కొడితే బొచ్చెడు వస్తాయి ఇలాంటివి. మీరు కొనుక్కోండి, తక్కువే ఉంటాయి, చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి ఆన్లైన్లో కావాలని కొనుక్కోండి. ఇది మీకు మీ ఇంట్లో వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి. కాబట్టి ఇప్పుడు ఇలాంటిది ఉంది, మీ ఫ్రెండ్స్కి చేయండి. కొంచెం మీ ఫ్రెండ్స్కి ఇట్లా చేస్తూ ఉంటే వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం, ఇప్పుడు ఒకవేళ ఎంత హెవీగా ఉందంటే ఒకటి తెలుసుకోండి, వాళ్ళకి ప్రాబ్లం హెవీగా ఉందనుకోండి బాగా, అంతే ఎక్కువ ఒత్తిడి. అలా ఫైవ్ మినిట్స్ చేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మీ ఫ్రెండ్ని చూసుకోమనండి, ఎంతో కొంతవరకైనా ఫ్రీ అవుతుంది. ఒకవేళ లేదు ఫ్రీ అవ్వలేదు అనుకుంటే మళ్ళీ ఒక కాసేపు, మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్.
అంతే. అది తగ్గేంత వరకు చేసుకోవడమే. ఏదో ఒక సమయంలో నేను పక్క మీకు దీని నుంచి కొంతవరకు ఫ్రీ అనేది అయితే అవుతుంది. అది మీరు ఏ మెడిసిన్ లేకుండానే మీ ప్రాబ్లం నార్మల్ చేసుకుంటున్నారు. ఇక్కడ మీ ఇంట్లో ఒక హెల్త్కి సంబంధించింది ఏదైనా సరే ఒక టిప్ అనేది మీ దగ్గర ఉన్నట్టే, ఒక మెడిసిన్ అనేది మీ చేతిలో ఉన్నట్టుగా ట్యాబ్లెట్ గీబ్లెట్లు వేసుకుంటూ ఈ కడుపులో గ్యాస్ పెంచుకోవడం కన్నా అసలు అలాంటి వాటిని డైవర్ట్ చేసి ఇలాంటివి కొంచెం చేసుకుంటా ఉంటే న్యాచురల్ ట్రీట్మెంట్స్ మీ ప్రాబ్లం మీరు నార్మల్ చేసుకోవచ్చు కదా, వేరే ఏ ప్రాబ్లమ్స్ రావుగా, అవునా కదా? కాబట్టి మీరు ఒకటే గమనించండి, వాటి మీద పోకుండా ముందు న్యాచురల్గా మీకు ఏమైనా ఆప్షన్స్ ఉంటే ముందు వాటికి మార్గాన్ని చూడండి. చూసి దాంట్లో రిజల్ట్ తెలుసుకొని ఉంటే మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి. ఓకే, ముందుగా వాటి చూడండి. అమ్మటే ఇప్పుడు కడుపు నొప్పి వస్తుంది, ఆ నొప్పి వస్తుంది అని చెప్పి చిన్న చిన్న ట్యాబ్లెట్స్ వెళ్ళి కొనుక్కొని వేసుకోవడం కన్నా ఎలాంటి మెడిసిన్ లేకుండా ఇలాంటి ప్రెజరింగ్ పాయింట్స్ కావచ్చు, ఏదైనా సరే ఇంట్లోనే మనకు కొన్ని కొన్ని రెమెడీస్ ఉంటాయి చిన్న చిన్నవి, వాటి మీద దృష్టి పెట్టండి. అదే మీకు కొంతవరకు మీకు హెల్ప్ అవుతుంది. ఈ ప్రతిదానికి ఆ మెడికల్ షాప్కి వెళ్ళిపోయి ట్యాబ్లెట్లు తీసుకోవడం ఎందుకు? ఏమైనా బాగా హెవీ అనుకోండి, హెవీ ప్రాబ్లం, పెద్ద ప్రాబ్లమ్స్ అనుకోండి, అలాంటి వాటికి మీరు మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్లు తీసుకుని వాడినా ఒకటి అనుకోవచ్చు. ఎందుకంటే అవి హెవీ ప్రాబ్లమ్స్ ఎమ్మటే సెట్ అవ్వవు కాబట్టి ఓకే అనుకోవచ్చు, వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకున్నాము వాడుతున్నాము పర్వాలేదు అని చెప్పేసి. అదే కాకుండా న్యాచురల్ వేరే వేరే ఆయుర్వేదం కానీ ఇంకేమైనా తీసు తీసుకొని చేసుకుంటున్నాం అంటే అనుకోవచ్చు, ఓకే పర్వాలేదు. చిన్న చిన్న వాటికి కూడా హాస్పిటల్ ఈ మెడికల్ షాప్స్ మీద ఆధారపడటం ఎందుకు? కాబట్టి ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో ఈ పాయింట్స్ మీరు చూడండి, ట్రై చేయండి. మీకు కానీ మంచి ఒకవేళ మీకు కొంతవరకు మీకు ఆ పాయింట్ వల్ల ఏమైనా తేడా మీకు అనిపిస్తే, స్టమక్ ఎవరికైతే ప్రాబ్లం ఉన్న వాళ్ళకి నేను చెప్తున్నా, మెయిన్ ప్రాబ్లం లేని వాళ్ళు కావాలనుకుంటే మీరు నార్మల్గా చేసుకోవచ్చు. నేను ఈ వీడియో ఈ మాట ఎక్కువగా ఫోకస్ ఏంటంటే ఎవరికైతే ఈ స్టమక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకి మాత్రం నేను షూట్గా డైరెక్ట్గా చెప్తున్నా. మీకు ఒకటి ఈ ప్రా ఈ పాయింట్ మీరు కుదిరితే ప్రెజర్ చేసుకోండి, చూడండి, దీని రిజల్ట్ మీకు అనిపిస్తే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ యొక్క ఒపీనియన్ నాకు మెయిన్ అవసరం. ఇంకొకటి, ఈ వీడియో ఎంతవరకు మీకు యూజ్ అవుతుందో ఏమో నాకు తెలియదు. ఒకవేళ మీకు యూజ్ అవుతుంది అని మీకు అనిపిస్తే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అప్పుడే నాకు కూడా ఏంటంటే ఇంకొంచెం మరీ మీకు కూడా కొంచెం ఇంకా క్లియర్గా చెప్పడానికి నాకు కూడా కొంచెం ఒక మోటివేషన్ అవుతారు. కాబట్టి నా నెక్స్ట్ వీడియోలో ఇంకొంచెం క్లియర్గా మీకు చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. ఓకే, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ వచ్చేసి K Naveen YouTube channel.